హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. బడుగు వర్గాల బాలికలకు హాస్టల్ వసతులు కల్పించాలని దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి పేర్కొన్నారు. గురువారం ఆర్డీఓ కార్యాలయంలో బాలికలతో కలిసి ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. దళిత సంరక్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి మాట్లాడుతూ విద్యా సంవత్సరం ప్రారంభం అయినప్పటి నుండి దళిత గిరిజన వెనుకబడ్డ బడుగు బలహీన వర్గాల బాలికలకు సంక్షేమ హాస్టల్లో సీట్లు లేక అల్లాడిపోతున్నారని తెలిపారు. తల్లిదండ్రులు తమ బిడ్డలను దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలకు పంపించలేక ఆడపిల్లల తల్లిదండ్రులు ఎంత వేదనకు గురవుతున్నారని తెలిపారు. గత వైఎస్ఆర్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ శాఖను పూర్తిగా నిర్లక్ష్యం చేసిందన్నారు. అల్లూరు లాంటి వెనుకబడిన ప్రాంతాలలో బాలికల హాస్టళ్లు లేకపోవడం అన్యాయమన్నారు. సాంఘిక సంక్షేమ సర్వశిక్ష అభియాన్ అధికారిణులు పిల్లలు హాస్టళ్ల చుట్టూ వందల మంది తిరుగుతుంటే పట్టించుకోవడం లేదన్నారు. తమ జీతాలు వస్తున్నాయా లేదా అని చూసుకుంటున్నారే తప్ప సీట్లు సర్దుబాటు చేయడం లేదన్నారు. తిప్ప వద్ద ఉన్న గురుకుల పాఠశాల వద్దకు వందల మంది వచ్చిపోతుంటే కనీసం అధికారులు ఎవరూ పట్టించుకోవడం లేదన్నారు. పట్టించుకోకపోగా పిల్లల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నారని తెలిపారు. జిల్లా అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. ఈ విషయమై సోమవారం కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని మళ్ళీ అన్నారు.
మనకి ఇక్కడ కస్తూర్బా దగ్గర ఇస్తున్నారు సార్.
కేజీబీవీలోనా?
ఉమ్.
చెప్పాను సార్. నా పేరు ఎస్ మల్లి, నేను దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షుడిని. మన ఇప్పుడు మన ఇప్పుడు ఈ విద్యా సంవత్సరంలో ఆడపిల్లలకి సీట్లు చేయటం చాలా కష్టంగా ఉంది. అంటే బడుగు వర్గాల పిల్లలు, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి ఈ పిల్లలు చిన్న పిల్లకాయలు హాస్టల్ వసతులు లేక చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అది అది చాలా అన్యాయం సార్. ఎందుకంటే హాస్టల్లో చిన్న పిల్లకాయలు, వయసు ఎదిగొచ్చిన పిల్లకాయలు వాళ్ళందరూ కూడా ఇప్పుడిప్పుడు ఎదిగొస్తున్న పిల్లకాయలు వాళ్ళకి అందరికి కూడా హాస్టల్ వసతి ఉంటేనే బాగుంటుంది. కానీ వసతి లేకుండా ఇళ్ళ నుంచి పోవాలంటే చాలా కష్టంగా ఉంది. అందుకని మేము సార్ గారు చెప్పాము. చాలామంది కూడా ఆ తిప్ప దగ్గర రెసిడెన్షియల్ స్కూల్ కానీ జిల్లా వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించిన ఆడపిల్లకాయలకి సంక్షేమ హాస్టల్స్ లేకుండా పోతున్నాయి. ఆ ఏ పాము వాళ్ళందరూ కూడా వందల మంది వచ్చి ఆ హాస్టల్ ముందు కూర్చొని పిల్లలకి హాస్టల్లో వసతి లేకపోవడం, ఈ మనకి సాంఘిక సంక్షేమ హాస్టల్ కింద మనకి ఆడపిల్లకాయలకి బోగోల్లో ఉండేది, అది బోగోల్లో హాస్టల్ తీసేశారు. ఆ విధంగా మన జిల్లా వ్యాప్తంగా ఇరవై ఐదు హాస్టల్ తీసేశారు. ఆ హాస్టల్లో బోగోల్లో కాకుండా మిగతా మండల స్థాయిలో ఉన్నటువంటి బాలికల హాస్టల్ అన్ని తీసేయడం వల్ల బాలికలకి హాస్టల్ లేకుండా పోయింది. మన అందరికి కూడా కావలి డివిజన్కి ఒక్క హాస్టల్ మాత్రమే తిప్ప దగ్గర హాస్టల్ ఉంది. ఆ హాస్టల్లో కూడా యాభై సీట్లు ఉంటాయి. యాభై సీట్లు జిల్లా వ్యాప్తంగా వస్తారు. దాదాపు నలభై ఐదు మండలాల నుంచి వస్తూ ఉంటారు. అందరికీ ఆడి సమకూరుస్తారు. కోట వాకాడి నుంచి కూడా వస్తూ ఉన్నారు. నాలుగు సీట్లు కూడా ఉండవు. ఇప్పుడు పిల్లలు చదువుకోవాలనే బయటికి పంపించాలనే ఇది మరి హర్యానా మళ్ళీ హర్యానా లాగా తయారు చేసేట్టుగా ఉన్నారు మన రాష్ట్ర ప్రభుత్వం. ప్రభుత్వం కూడా పట్టించుకోవాలి. సంక్షేమ హాస్టల్ ఎక్కడ లేవో, ఎక్కడ ఉన్నాయో లేవో చూసుకోవాలి. వాళ్ళందరూ మీరు అందరూ లక్షల లక్షల జీతాలు తీసుకోవటం దేనికి? మీరు అందరూ లక్షల లక్షల జీతాలు తీసుకునేది, ఉన్ని వరకు చేర్చుకునేది, మిగతా వాళ్ళని ఇళ్ళకి పంపించేది, చదువు లేదు బోండి అంటే మాకు పూర్వ పరిస్థితి తీసుకొస్తారా మీరా? ఇదంతా చల్లదు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క పిల్లాడు చదువుకుంటున్న ఆడపిల్లక ప్రతి ఆడపిల్లకాయలకి సంక్షేమ హాస్టల్ ఉండాల్సిందే, చదువుకోవటానికి అవకాశం కల్పించాల్సిందే. అలా చేయకుంటే దీని మీద పెద్ద ఉద్యమం చేపడతాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.